Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు పింఛన్ తీసుకునే వారందరికీ కూడా మనకు పెద్ద కీలక ప్రకటన అయితే చేసింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక సెప్టెంబర్ నెల పింఛన్ల తనిఖీని అయితే ప్రారంభం చేసింది. ఇక ఈ సెప్టెంబర్ నెలలో కొన్ని లక్షల మందికి పెన్షన్ తీసేసే అవకాశం అయితే ఉంది. అంటే అనర్హులకు మాత్రమే, అర్హులకని అనుకోవద్దండి. అనర్హులు ఎవరైతే ఉంటారో, అంటే అర్హత లేకపోయినా కూడా ఈ పింఛన్లకు దొంగ సర్టిఫికెట్లు అనేది పెట్టి దరఖాస్తు చేసుకుని పింఛన్ ఎవరైతే పొందుతున్నారో ఆ పింఛన్ల వెరిఫికేషన్ అనేది ప్రారంభమైంది. వెల్ఫేర్ అసిస్టెంట్ గారు ఎవరైతే ఉంటారో మీ యొక్క గ్రామ వార్డు సచివాలయంలో, వారైతే ఎంపీడీఓ గారి లాగిన్లో ఈ యొక్క పెన్షన్ల తనిఖీ అనేది ప్రారంభిస్తారు. ఇక మీకు అందరికీ కూడా నోటీసులు కూడా ఇస్తారు. ఈ నోటీసులు ఇవ్వడం కాకుండా ఎక్కువగా వికలాంగుల పెన్షన్లు, బోగస్ పెన్షన్లు ఉన్నాయని అందరూ కూడా మనకు దొంగ సదరం సర్టిఫికెట్లు తీసుకుని, అంటే బోగస్ సదరం సర్టిఫికెట్లు పొంది పెన్షన్లు పొందుతున్నారని ఏరివేతకు సిద్ధమైంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఆ వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. అంటే ఎవరి పెన్షన్లు తొలగిస్తారు, ఏ ఏ కారణాల చేత పెన్షన్లు తొలగిస్తున్నారు, ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోనైతే చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. కూడా వీడియోనైతే చివరి వరకు చూడండి. ఇక చివరి వరకు చూడటమే కాకుండా తప్పనిసరిగా వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంది, ఇక్కడ కిందనే ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. ఆ లైక్ బటన్ పైన నొక్కండి, లైక్ అయిపోతుంది. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది. ఆ బాణం గుర్తు పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు ఈ యొక్క వీడియోనైతే షేర్ చేయొచ్చు. అంటే ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ చూపిస్తుంది. మీ యొక్క వాట్సాప్లో ఎన్ని నెంబర్లు అయితే ఉంటాయో వారందరికీ కూడా ఈ వాట్సాప్ ద్వారా ఈ వీడియో లింకును పంపిస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుందన్నమాట. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీరు మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో వారందరికీ కూడా ఇది నిజంగా బ్యాడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే నిజమైనటువంటి అర్హులకు కాకుండా ఎవరైతే అర్హత లేకపోయినా కూడా, అంటే వికలాంగత్వం లేకపోయినా కూడా పెన్షన్ తీసుకుంటున్నారో, అలాగే మనకు మిగిలినటువంటి వారు వృద్ధాప్య పెన్షన్ల కింద కానీ, అలాగే చాలామంది ఏంటంటే ఆధార్ కార్డుల్లో వయసు అనేది మార్చి పెన్షన్లు తీసుకోవడం జరిగిందనమాట. అలాగే కొంతమంది ఏంటంటే నేతన్నలు కాకపోయినా కూడా నేతన్న పెన్షన్ తీసుకుంటూ ఉన్నారు. అలాగే కొంతమంది మనకు డప్పు కళాకారులు కాకపోయినా కూడా డప్పు కళాకారుల పెన్షన్ అయితే తీసుకుంటూ ఉన్నారు. ఈ యొక్క పెన్షన్లన్నీ కూడా తీసుకుంటున్నారనమాట.
అటువంటి పెన్షన్లన్నీ కూడా తనిఖీ అయితే చేపట్టింది. ఈ నెలలో ప్రభుత్వానికి అయితే ఎక్కువగా కంప్లైంట్స్ అయితే వెళ్ళాయి. ముఖ్యంగా వికలాంగుల పెన్షన్ల పైన అయితే మనకు ప్రభుత్వానికి అయితే పక్కా సమాచారం అయితే ఉందన్నమాట. ఇక అటువంటి పెన్షన్లన్నీ కూడా తొలగించడానికి ఏరువేతకు సిద్ధమైంది. ఆ పెన్షన్లన్నీ కూడా తొలగించి నిజమైనటువంటి అర్హత ఉన్నటువంటి వారికి పింఛను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తుందన్నమాట. ఈ నేపథ్యంలోనే మనకు ముఖ్యంగా ఎవరి పెన్షన్లు తనిఖీ చేస్తున్నారని చూస్తే చాలా మంది అర్హత లేకపోయినా కూడా వికలాంగులుగా ఉన్నాం మేము అని పెన్షన్ తీసుకుంటున్నారట. అంటే బోగస్ సదరం సర్టిఫికెట్లు, అర్హత లేకపోయినా కూడా సదరం సర్టిఫికెట్లు అనేది తీసుకుని ఈ సదరం సర్టిఫికెట్ల ద్వారా మీరు వికలాంగుల పెన్షన్కు దరఖాస్తు చేసుకుని ప్రతి నెల కూడా పెన్షన్ తీసుకుంటున్నారట. ఇక అటువంటి పెన్షన్లన్నీ కూడా తొలగించడానికి, అలాగే మనకు వృద్ధాప్య పెన్షన్లు అంటే వయసు అనేది ఆధార్ కార్డులో వయసు మార్చుకొని చాలామంది పెన్షన్కు దరఖాస్తు చేసుకుని వారి వయసు తక్కువగా ఉన్నా కూడా 60 ఏళ్లకు మార్చుకుని వారు పెన్షన్లు అయితే పొందుతున్నారట. అటువంటి పెన్షన్లు, అలాగే మనకు నేతన్నలు అంటే చేనేతలు కాకపోయినా కూడా ఈ నేతన్న పెన్షన్కు దరఖాస్తు చేసుకుని చేనేత గుర్తింపు కార్డులు తెచ్చుకొని మనకు ఈ యొక్క పెన్షన్కు దరఖాస్తు చేసుకుని పెన్షన్లు పొందుతూ ఉన్నారట. అటువంటి పెన్షన్లు. అంతేకాకుండా మనకు ఎవరైతే డప్పు కళాకారులు కాకపోయినా కూడా డప్పు కళాకారులు మేమని డప్పు కళాకారుల పెన్షన్లు తీసుకుంటున్నారని అటువంటి పెన్షన్లన్నింటినీ కూడా తనిఖీ చేయడానికి ప్రభుత్వం అయితే ఎంపీడీఓ గారి లాగిన్లో ఇనెలిజిబుల్ ఆప్షన్ అయితే ఎనేబుల్ చేయడం జరిగింది. అంటే ఎవరైతే మన సచివాలయంలో ఉన్నటువంటి వెల్ఫేర్ అసిస్టెంట్ అధికారి గారు వారు ఈ యొక్క పెన్షన్లు అనేటివి తనిఖీ చేసి వారికి ఏదైనా మనకు అర్హత లేని పెన్షన్లు ఉంటే కనుక వాటిని ఎంపీడీఓ గారి లాగిన్లో మనకు ఇనెలిజిబుల్లోకి అయితే తీసుకొస్తారనమాట. ఈ యొక్క ఇనెలిజిబుల్లోకి తీసుకొచ్చిన తర్వాత అక్కడే ఒక నోటీస్ అనేది తయారు చేయడం జరుగుతుంది. అంటే ఏ కారణం చేత మీ యొక్క పెన్షన్ అనేది నిలిచిపోతుంది అని లబ్ధిదారులకు తెలియజేయాలి. కాబట్టి మనకు ఆ కారణాలన్నీ కూడా అక్కడ డిస్ప్లే చేసి ఆ కారణాల ద్వారా మీకు పెన్షన్ అనేది ఆపివేయడం జరుగుతుందన్నమాట. ఇక ఆ నోటీస్ అనేది కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఆ నోటీస్ ఇచ్చిన తర్వాత మీరు ఆ నోటీస్లో ఏ కారణం చేత మీ పెన్షన్ నిలిచిపోయింది అనేది చూసుకుని మీకు నిజంగా కనుక అర్హత ఉంటే మీరు ఆ నోటీస్లో ఇచ్చినటువంటి కారణానికి మీరు రీజన్ అనేది చెప్పి తగిన పత్రాలు కనుక ఇస్తే మళ్ళీ కూడా మీ యొక్క పెన్షన్ అనేది పునరుద్ధరిస్తారండి. ఇక ఈ విధంగా మనకు వికలాంగుల పెన్షన్లు కూడా అంతేనండి. చాలా మంది ఫేక్ సదరం సర్టిఫికెట్లు అంటే బోగస్ సదరం సర్టిఫికెట్లు తెచ్చుకుని ఈ పెన్షన్లు పొందుతున్నారని, ఆ పెన్షన్లని కూడా తనిఖీ చేస్తున్నామని, ఆ పెన్షన్లలో బోగస్ అని తేలితే మనకు నోటీసులు ఇవ్వడమే కాకుండా ఈ పెన్షన్ రికవరీ కూడా చేసే అవకాశం ఉందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. కాబట్టి పింఛన్ల విషయంలో జాగ్రత్తగా ఉండండి. అర్హత ఉంటేనే పింఛన్కు దరఖాస్తు చేసుకోండి. వయసు మార్చి చేసుకోవడము లేకపోతే మనకు బోగస్ సర్టిఫికెట్లు తెచ్చుకుని పెన్షన్లకు అప్లై చేసుకొని పెన్షన్లు తీసుకోవడము ఇవన్నీ కూడా ఇబ్బందులు అయితే వస్తాయి. కాబట్టి ఈ సెప్టెంబర్ నెలలో చాలా మందికి పెన్షన్ అయితే ఇవ్వరండి. ఈ యొక్క కారణాల చేత మీకు ఎందుకు పెన్షన్ ఇవ్వలేదని కారణం అయితే నోటీస్ అయితే ఇస్తారు. ఆ కారణం చేత మీకు నిలిచిపోతుంది అనమాట. కాబట్టి పెన్షన్ల విషయానికి సంబంధించి తాజా అప్డేట్ని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. అంతేకాకుండా కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి ఇంకా అవకాశం అయితే కల్పించలేదు. ఇక సెప్టెంబర్ 1వ తారీఖు నుంచి కూడా అవకాశం కల్పించే ఛాన్స్ ఉందన్నమాట. ఇక అప్పుడు కనుక మీకు అవకాశం ఇస్తే మీరు మీ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు సహాయంతో మీ యొక్క పెన్షన్కి అనేది మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక బీసీలకు అందరికీ కూడా 50 ఏళ్ళకే పెన్షన్ ఇస్తామని మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. ఈ నేపథ్యంలో మనకి ఎవరైతే బీసీలు ఉన్నారో వారందరికీ కూడా 50 ఏళ్ళకే పింఛన్కు దరఖాస్తు చేసుకునే అవకాశము ఇవ్వబోతుందన్నమాట మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా సెప్టెంబర్ నెల పింఛన్ల పంపిణీకి సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోనైతే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ యొక్క వీడియోని మీ బంధువులకు, స్నేహితులకు మీరు పంపిస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇలాంటి వీడియోలను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే మనకు చూశారు కదా, ఈ వివరాలన్నీ కూడా నచ్చిన వాళ్ళందరూ కూడా తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.